హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా బిల్డింగ్ అయితే తీసుకొచ్చారు. చాలామంది కూడా మెయిన్ రోడ్డుకి దగ్గరలో కావాలంటున్నారు. రో- మెయిన్ రోడ్డుకి ఫస్ట్ ముక్క అండి ఇది. ఫస్ట్ది చూస్తున్నారుగా, కనబడుతుంది మెయిన్ రోడ్డు అది. ఇది యనమలకుదురు కరకట్ట రోడ్డు, మెయిన్ రోడ్డు. ఇది ఫ్లడ్ ఏరియా అయితే కాదండి ఇది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆల్రెడీ మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయాం, హాల్ చూసాం, bedroom, master bedroom, kitchen. Kitchen కూడా చూడండి. ఇది G plus one independent house అండి. జీ ప్లస్ వన్, కింద ఎలా ఉంటుందో పైన అలాగ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చక్కగా ఉంటుంది. హాల్ కూడా మనం ఇప్పుడు చూసాం, కిచెన్ చూసాం. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. కింద వచ్చేసరికి master bedroom, children bedroom, hall, kitchen, dining కలిపి ఉంటుందండి. తొంభై ఒక్క గజంతో ఇది క- తొంభై ఐదు గజాలతో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మెయిన్ రోడ్ ఆనుకొని ఇదండి. ఉత్తరం వైపు మెయిన్ రోడ్డు ఉంటుంది. ఇది రేటు డెబ్బై లక్షలు చెప్తున్నారు. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. చూడండి, ఇది తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ కరకట్ట రోడ్డు, మెయిన్ రోడ్డుకి ఏరియాలో ఉంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. పైకి వెళ్ళి చూద్దాం. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. రోడ్డుకి ఆనుకునే బిట్టండి ఇది. ఇది రేటు డెబ్బై లక్షలు చెప్తున్నారు. చూడండి, అది కనబడుతుంది రోడ్డు, కనబడుతుంది రోడ్డు. మంచి ఏరియాలో అయితే వచ్చింది ఇది. పైన ఇప్పుడు చూద్దాం చూడండి. పైన అయితే కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. మాస్టర్ బెడ్రూమ్ హాల్ అండి ఇది. ఇప్పుడు మనం చూసేది హాలు. హాల్కి అయితే టీవీ కబోర్డు అవన్నీ చేస్తుందండి. కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. చూడండి, పూర్తి వర్క్ అయితే అయింది. పెయింట్స్ అవన్నీ వేయాలి. ఇది వన్ ఇయర్ ఓల్డ్ ఏనండి ఇది. వన్ ఇయర్ ఓల్డ్, పెయింట్స్ అవి వేయాలి క్లియర్గా. ఇప్పుడు ఇది డైనింగ్ అండి. డైనింగ్ కూడా చూడండి, మొత్తం కబోర్డ్స్ అన్ని చేస్తుంది. కిచెన్, కిచెన్ కూడా కబోర్డ్స్ అన్ని చేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో కబోర్డ్స్ ఉండవు. కింద అయితే పై ఫ్లోర్లో అయితే, ఫస్ట్ ఫ్లోర్లో అయితే కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. కింద వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుంది. పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుంది. రోడ్డు ఆనుకోనండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మేము కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది pvm properties. ఇది బెస్ట్ ప్రోడక్ట్ అండి. ఇది మంచి క్వాలిటీతో కట్టిన హౌస్ అండి ఇది. ఇది మెయిన్ రోడ్ ఆనుకొనే ఉంటుంది. మెయిన్ రోడ్ ఆనుకొని ఉంటుంది. కనబడుతుంది మెయిన్ రోడ్ అండి ఇది. రేటు.